ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలు ఒక రకంగా సంక్రాంతి పండగకు మించిపోయి జరిగినాయి. ఎందుకంటే సంక్రాంతి పండుగల సమయంలో ఎలాంటి రద్దీ అయితే ఉంటుందో, ట్రైన్లు ఖాళీ ఉండవు, బస్సులు ఖాళీ ఉండవు, రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, టోల్ గేట్లు కిక్కిరిసిపోతాయి, నిండిపోతాయి, కార్లతో టోల్ గేట్లు నిండిపోతాయి, రద్దీతో మొత్తం రైల్వే స్టేషన్లు కానీ బస్ స్టేషన్స్ కానీ నిండిపోతాయి. అలాగే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్లో విమానాలు కూడా ఖాళీ లేదు, ఎయిర్పోర్ట్లో కూడా ఫుల్గా జనం ఉన్నారంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఎంత కసిగా విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఓట్లు వేశారు అనేది. దాదాపు ఆరు లక్షలకు పైగా జనాభా పక్క ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి, విదేశీ విదేశాల నుంచి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు అంటే ఇంకా చాలామంది ఆ నాందేడ్ ఎక్స్ప్రెస్ లాంటిది తొమ్మిది గంటల ఆలస్యం కావడం, విశాఖకు వెళ్ళి ఓట్లు వేయాల్సిన వాళ్ళు వాళ్ళు దిగేసరికి పాపం పోలింగ్ సమయం కూడా పూర్తి కావడంతో అలాంటి వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. కానీ లేదంటే ఇంకా ఆ సంఖ్య పెరుగుండేదేమో. కానీ వచ్చారు, స్వచ్ఛతంగా వచ్చారు. ఎందుకంటే ఎప్పుడు ఇలాంటి వాటికి ఏ సంక్రాంతి పండుగకో లేదంటే క్రిస్మస్కో రంజాన్కి ఇలాంటప్పుడు మాత్రమే స్వచ్ఛందంగా వాళ్ళు ఎక్కడున్నా సరే, ఎక్కడ ఉద్యోగాలు చేసుకున్నా సరే సొంత వాళ్ళకి వస్తారు. సంక్రాంతి వచ్చిందంటే మామూలుగా ఉండవు, బస్ ఛార్జీలు కూడా పెరిగిపోతాయి. అలాంటిది ఒక ఎలక్షన్కి కూడా, ఎన్నికకు కూడా ఓట్లు వేయాలి, ఇది కూడా ఒక ఓట్ల పండగే ఒక రకంగా ఆ స్థాయిలో వచ్చారంటే, అంత స్వచ్ఛందంగా వచ్చారంటే ప్రజల్లో వచ్చిన మార్పుని ఇక్కడ గమనించాలి. ఆ మార్పు రేపొద్దున్న ఆ ప్రభుత్వ మార్పుకి కోరుకుని వచ్చారా లేదంటే ప్రభుత్వాన్ని పదిలంగా కంటిన్యూ చేయడానికి వచ్చారా అనేది చూడాలి. మొత్తానికైతే ఏదో మార్పు అయితే చూడబోతున్నాం. ఇన్ని లక్షల మంది, దాదాపు ఆరు లక్షలకు పైగా జనాభా పక్క ప్రాంతాల నుంచి ఓట్లు వేశారంటే ఆషామాషి వ్యవహారం కాదు.